Hi friends, ఈరోజు మన రెసిపీ సింపుల్గా అండ్ హెల్తీగా చేసుకునే carrot rice. దీనికోసం నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. మనం జనరల్గా కూరకి పోపు పెట్టుకుంటాం కదా, ఆ పోపుకి సరిపోయినంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ క్యారెట్ రైస్కి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు పెట్టేసుకోవాలి. ఈలోపు మనము క్యారెట్ గ్రేట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ క్యారెట్ తురిమి పెట్టేసుకున్నాను. మనం అన్నము వన్ కప్ తీసుకుంటే హాఫ్ కప్ క్యారెట్ యూస్ చేయాలి. అంటే అన్నము టూ కప్స్ అయితే క్యారెట్ వన్ కప్ తీసుకోవాలి. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, మిర్చి ముక్కలు ఇంతవరకు తీసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం కొంచెం ఆవాలు, ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం గ్రౌండ్ నట్స్ వేసుకుంటున్నాను. అండ్ శనగలు అండ్ చిటికెడంత పసుపు. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఆనియన్, ఇందులోనే కొంచెం మిర్చి ముక్కలు. మనకి ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ carrot rice recipe మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసుకోవచ్చు, ఫ్రెష్గా వండుకున్న అన్నంతో చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా వండిన అన్నంతోనే చేస్తున్నాను. అండ్ ఇది చాలా హెల్దీ. మనకి ఆనియన్స్ పచ్చివాసన పోయి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తీసేసుకుంటాను. అండ్ క్యారెట్ బాగా త్వరగా ఫ్రై అవ్వడం కోసం క్యారెట్కి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. క్యారెట్ కొంచెం పచ్చివాసన పోయి లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ Carrot మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది క్యారెట్. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. అండ్ ఎప్పుడైనా మనము కర్రీ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు, లేకపోతే ఏదైనా సంథింగ్ డిఫరెంట్ ఫ్లేవర్డ్ రైస్లా తిందాం అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను రైస్ తీసుకుంటున్నా. ఇందాక మనం జస్ట్ క్యారెట్స్కి సరిపోని మాత్రమే సాల్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఈ రైస్కి సరిపోయేటట్టు సాల్ట్ వేసుకుంటున్నాం. అండ్ మనము మిర్చి కారం తీసుకున్నాం కదా, మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇప్పుడే కారం యాడ్ చేసుకోవచ్చు. అన్నీ బాగా కలిపేలాగా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను ఇప్పుడు లైట్గా మసాలా పొడి వేస్తున్నాను. మసాలా పొడి వే చిటికెడంత మసాలా పొడి వేస్తే ఆ ఫ్లేవర్ కొంచెం క్యారెట్ రైస్కి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మసాలా ఎక్కువ తినడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అండ్ లాస్ట్లీ స్టవ్ ఆఫ్ చేసే ముందు స్పూన్ లెమన్ జ్యూస్ తీసుకుంటున్నా. లెమన్ జ్యూస్ వేసుకుంటే మనకి carrot rice పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ లెమన్ జ్యూస్ కూడా మన రైస్కి మొత్తానికి పట్టేలాగా ఇలా ఒక టూ త్రీ టైమ్స్ ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే. carrot rice రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా.
చాలా simple, tasty and healthy carrot rice ready అయిపోయిందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి and please subscribe to our channel Nestam Vlogs.